Hello guys, welcome to my channel Kittu official. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ఇవాళ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చేసిన తర్వాత ఎలా వచ్చిందో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సరేనండి, వచ్చేయండి, బ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలండి. నీళ్ళల్లో వేసుకొని కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒక చిల్లులు ఏదో గిన్నె ఉంటుంది కదండి, చిల్లుల గిన్నె, అందులో వేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత అలా కాసేపు వదిలేసేయాలండి. వదిలేస్తే నీళ్ళన్నీ అవే జారిపోతాయి. ఆ నీళ్ళు జారిపోయేలోపు మనం ఇక్కడ తాలింపుకు సిద్ధం చేసేసుకుందాము. నేను ఇక్కడ ఏం చేశానంటే అందులో ఉప్పు వేయటం మర్చిపోయానండి. అందుకని మా నాన్నమ్మ మళ్ళీ ఉప్పు వేసి కాస్త కలుపుతుంది. అంతలోపు కాయలకి బాగా ఉప్పు పట్టుకుంటుంది అని చెప్పేసి. మీరేంటంటే వాటర్లోనే వేసి ఉడకబెట్టేసుకోండి, అప్పుడు బాగా అనేది దానికి ఉప్పు పట్టిద్ది అనమాట. ఓకే, ఇక్కడ నీళ్ళు జారిపోయేలోపు మనం తాలింపుకు సిద్ధం చేసుకుందామండి. నేను ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయలు మిక్సీకి రెడీ చేసేసుకున్నాను. మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. మరి అంత మెత్తగా గ్రైండ్ కావాల్సిన అవసరం లేదండి, కచ్చపచ్చగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మెత్తగా వేసుకుంటే మరి అదేదో పేస్ట్ లాగా అయిపోతుంది. అంతలా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. తాలింపుకు బాండీ పెట్టేసుకుందాము. తర్వాత అందులో కొద్దిగా ఆయిలు, ఎండుమిర్చి, జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, కరివేపాకు కొద్దిగా ఉడికిన తర్వాత శనగపప్పు బాగా ఇదైన తర్వాత చిక్కుడుకాయలు, ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్న తర్వాత కాసేపు దాన్ని అలా వదిలేసి తర్వాత గరిటెతో కలుపుకో కలుపుకోవాలి బాగా. మరి అంత విడిపోయేలాగా కాకుండా కాయలు కాయలుగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అలా వదిలేసుకోవాలి. ఆ వాటర్ అనేది కొద్దిగా దగ్గరికి అయ్యేదాకా కొద్దిగా వదిలేయాలండి. ఇలా డ్రై అయిపోవాలి వాటర్ అంతా కూడా. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చుట్టూతా అలా పెట్టుకున్న చిక్కుడుకాయని మొత్తం దాని మీద కప్పేసుకోవాలి. అప్పుడే కొద్దిగా పచ్చిమిర్చి అనేది బాగా మగ్గుతుందన్నమాట, లోపల పచ్చితనం లేకుండా. ఎందుకంటే మనం ఇది ఫ్రై కదండి, అందుకని.
ఇలా కాసేపు అయిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. పూర్తిగా దాన్ని మొత్తం కలిసేలాగా కలిపేసుకొని అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఇది కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మేము ఏంటంటే కొద్దిగా టైం అయిపోయింది అని చెప్పేసి హైలో పెట్టి చేస్తున్నాం అన్నమాట. మీరు సిమ్లో పెట్టుకొని చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది, బాగుంటుంది చూడ్డానికి కూడా. నెక్స్ట్ దీంట్లో యాడ్ చేయాల్సిన ఐటమ్ ఏంటంటే కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది కొబ్బరి పొడి వేసుకుంటే కూడా. మేము ఇక్కడ కొద్దిగా యాడ్ చేసామన్నమాట కొబ్బరి పొడి. అది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, మేమైతే ఫస్ట్ వేయలేదు కాబట్టి మా నాయనమ్మ తర్వాత వేస్తుందన్నమాట సాల్ట్. సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. దాన్ని మగ్గనిచ్చేసి అలాగా చల్లుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చేసి వదిలేసేయాలి. అంతే, రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. వేడి వేడి అన్నంలోకి చిక్కుడుకాయ ఫ్రై సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చారులోకైనా కూడా ఫ్రై యాడ్ చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా చేయండి. Okay, bye.